హలో అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? A very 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 good morning అండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో నేను షాప్ నుండి ఇంటికి వచ్చేటప్పటికి కొద్దిగా లేట్ అయిందనమాట. ఒక్కొక్కసారి మా వారు నైన్ థర్టీకి వస్తే నేను పెందలాడే వచ్చేస్తాను. నైన్ థర్టీ ఆర్ టెన్కి వచ్చారనుకో లేట్ అయిపోయినట్టే కదా ఇంకా. అందుకనే ఇంకా తింటే తినాలనిపిస్తే వేసుకుంటాను దోశలు, లేదంటే లేదు. ఇవాళ దోశల పిండి అయితే అట్టే పెట్టారు అక్కడ. ఇంక నేనైతే దోశలు వేసుకుని తింటున్నాను. ఇంటికి వచ్చేటప్పటికి లేట్ అయ్యిందని నేను చాలా ఫీల్ అయ్యాను, ఎందుకంటే వంట చేయాలి కదా. కానీ ఈరోజు ఆ అవసరం లేకుండా జస్ట్ అన్నం ఒకటే వండుకునేలాగా మా అత్తయ్య గారు ఆల్రెడీ కర్రీ అయితే చేసి పెట్టేశారు. మొన్న సంతలో తీసుకున్నారంట. ఇక్కడ చిన్న చిన్ని ప్యాకెట్స్లో అయితే అమ్ముతారండి. మన సైడ్ అనుకో కొలతల లెక్కన తీసుకుంటాం కదా, ఇక్కడైతే చిన్న చిన్న ప్యాకెట్స్లో ఇలా ఎండు చేపలు, ఎండు రొయ్యలు అలాంటివి అమ్ముతారు. ప్యాకెట్ వచ్చి ట్వంటీ రూపీసో టెన్ రూపీసో ఉంటుంది, నాకు తెలీదు. ఇంకా ప్యాకెట్స్ అవి తెచ్చుకుని రెండు మూడు ఇంట్లో పెట్టుకుంటారు. ఇవాళ అయితే మా ఇంట్లో కర్రీ వచ్చేసి కోడిగుడ్లు, ఎండు చేపలు అనమాట. చూపిస్తాను మీకు. వంకాయ కూడా వేసి వండారు. ఎంతమందికి ఇష్టం మీలో కమెంట్ చేయండి. చాలా బాగుంటుంది కదా కాంబినేషను. అసలు మనకి ఈ ఆంధ్ర సైడే ఇలాంటి కాంబినేషన్స్ ఉంటాయి. మళ్ళీ ఈ హైదరాబాద్లో ఏంటేంటో ఏంటేంటో మిక్స్ చేసుకుని మరీ వేసుకు తింటారు, కానీ అసలు అంత అవసరమే లేదు. మొన్న ఒక రోజున ఒక ఆవిడ షాప్కి వచ్చారు. చేపల కూరలో గసగసాలు ఉంటాయి కదా, అవి వేస్తారంట. అసలు గసగసాలు చేపల కూరలో వేస్తారని తెలియనే తెలీదు. జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాలు, జీలకర్ర ఈ మిక్సింగే వేస్తారు. ఇంకా ఇప్పుడు యూట్యూబ్లో వచ్చిన వీడియోస్ వల్ల వీడియోస్ పెట్టాలి కాబట్టి రకరకాల వెరైటీస్ అన్నీ చేసి చూపిస్తున్నారని నేను అనుకుంటున్నాను. కానీ ఆంధ్ర సైడ్ అయితే జస్ట్ అలా ఆ నాలుగు ఐటమ్స్ వేసుకుంటే మసాలా సరిపోతుంది. కానీ ఇక్కడ అలా కాదు, గసగసాలు వేస్తారు, వాము వేస్తారు, చాలా రకాలు చేపల పులుసులో వేస్తారనమాట. అలా ప్రతి కర్రీలోని రకరకాల ఐటమ్స్ అయితే వేస్తారు. అలా ఏం అక్కర్లేదనమాట. మనం సింపుల్గానే అసలు ఏ మసాలా వేయకుండా కోడిగుడ్లు, ఎండు చేపలు, వంకాయ కర్రీ అదుర్సో అదుర్స్ అనమాట. మరి ఈ కర్రీ మీకు ఎంతమందికి తెలుసు? ఒకవేళ ఆంధ్ర సైడ్ వాళ్ళు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా సాయంత్రం డిన్నర్లోకి వచ్చేసి పన్నీర్ కర్రీ, చపాతీలు చేద్దాం అనుకున్నాము. అసలు రైసే వండొద్దు, పొద్దున్న ఎలాగో తక్కువే వండుకున్నా అయిపోయింది కాబట్టి ఇంక ఈ పూటకి చపాతీలు చేసుకు తినేద్దామనేసి ఇంకా చపాతీలు మా అత్తయ్య గారు చేస్తారులే అని చెప్పి నేనైతే నానబెట్టి పక్కన పెట్టేశాను. కర్రీ ఒకటే వండేద్దామని చెప్పేసి. ఈ పన్నీర్ తీసుకొచ్చి దాదాపు పదిహేను రోజులు అవుతుంది. వన్ మంత్ అయితే ఖచ్చితంగా గ్యారంటీ ఉంటుంది కదా. మేము పాలేసి దగ్గర తెచ్చుకున్నాం అనమాట. అయితే అప్పుడు వండుకుందామని తెచ్చుకున్న దాన్ని మేము ఊరు కూడా వెళ్ళొచ్చేసాము, కుదరలేదని చెప్పి ఇంక వండలేదు. ఇప్పుడైతే వండేస్తున్నాము.
ఈ పన్నీర్ కర్రీ ఎలా చేశాను ఏంటి అన్నది మీకైతే చాలా సింపుల్గా చెప్పేస్తాను. పన్నీరు చాలా డేస్ డీప్ ఫ్రిడ్జ్లో ఉంది కదా, పక్కకు తీసి పెట్టాను. కానీ నేను వంట చేసే టైంకి కూడా ఇంకా గడ్డగట్టేసి ఐస్ తోటే ఉందన్నమాట. కానీ కర్రీ అయితే చేయాలి కదా, కర్రీ చేసేటప్పటికి ఆ ఉన్న వాటర్ కూడా పోతుందిలే అని చెప్పేసి నేనైతే ముందుగా ప్రిపరేషన్స్ అయితే చేసుకున్నాను గ్రేవీకి అదిని. టమాటాలు రెండు లేదా ఒక మూడు తీసుకోండి, మీడియం సైజు అయితే, పెద్దవైతే రెండు తీసుకోండి. అలాగే కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ రెడీగా పెట్టుకోండి పక్కన. పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే టమోటాలు చాలామంది వేయిస్తారు, అలా అవసరం ఏం లేదు. జస్ట్ ఉల్లిపాయలు, ఆనియన్స్ని వేయించుకుంటే సరిపోతుంది. వేయించుకున్న ఆనియన్స్ని అలాగే టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వీటన్నింటిని కూడా గ్రైండ్ చేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి పేస్ట్గా మెత్తగానే. నేను జీడిపప్పు తీసుకొచ్చానండి, కానీ మర్చిపోయాను. మా వారైతే జీడిపప్పు కూడా వెయ్యి అని ప్రత్యేకించి కట్టి మరీ ఇచ్చారు, కానీ దాన్ని నేను వదిలేసి వచ్చేసాను. ఇంక జీడిపప్పు లేకుండానే వండేస్తున్నా. కానీ పన్నీర్ కర్రీలో జీడిపప్పు కొంచెం వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. కానీ ఇంకేం చేస్తాం, లేనప్పుడు ఉన్న వాటితోనే టేస్టీగా వండుకోవాలి కదా. అది ఎలా చేసానో కూడా చెప్తాను. ఇప్పుడు వీడియో అంటే జనరల్గా మామూలుగా బాగుందనే చెప్పాలి, కానీ అలా ఏం కాదండి. ఎలా వచ్చిందో చెప్పడం అన్నది వీడియో అని నేను అనుకుంటున్నాను. చెప్తాను మీకు లాస్ట్లో ఎలా ఉంది టేస్ట్ అన్నది కూడా. నేను అల్లం ముక్కని సపరేట్గా గ్రైండ్ చేసుకుని ఫస్ట్ అయితే ఆయిల్లో దాన్ని బాగా ఫ్రై చేసుకున్నాక ఈ గ్రేవీ ఉంటుంది కదా, మనం మిక్స్ చేసి పెట్టుకున్న గ్రేవీ, ఆ గ్రేవీని వేసుకుని బాగా ఉడకనివ్వాలి. ఆయిల్ పైకి తేలేదాకా ఉడికిన తర్వాత నేనైతే పన్నీర్ని వేయించలేదండి, ఎందుకంటే పన్నీరు కట్ చేస్తున్నప్పుడు విడిపోతుందనమాట. ఇంక వేయిస్తే మొత్తానికి గిన్నెకే అంటుకుపోతుందేమో అని చెప్పేసి నేను వేయించకుండా అలా డైరెక్ట్ వేసేసాను. కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. కానీ టమాటాలు కొంచెం ఎక్కువైనాయో ఏంటో కొద్దిగా పుల్లగా అనిపించింది, కానీ కొంచెం తగ్గించి వేసుకుంటే బాగుండే అనిపించింది.
ఇది నేను జెన్యూన్గానే చెప్తున్నాను. మేబీ ఎవరైనా నిమ్మకాయ అది పిండుకుంటారు కదా, ఆ అవసరం లేదనమాట ఈ కర్రీలో.
మీరు ఇలాగే వండుకోండి అని చెప్పను, కానీ కొంచెం టమాటాలు తగ్గించి వేయండి. నేను మూడు వేసాను, మీరు రెండు వేసుకోండి సరిపోతాయి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.